పూజ్య స్వామీజీ, మీ జీవితంలోకి గణపతి ఎలా వచ్చి చేరారు? మీ నామధేయానికి ముందు గణపతి అని ఉండడం వెనుక ఏమైనా పరమార్థం ఉందా? అలాగే మీరు నిత్య కైంకర్యాలు చేస్తూ ఉంటారు. ఆ పూజాదికాల్లో చింతామణి గణపతి శిలకున్నటువంటి విశిష్టత ఏమిటి?
అంతా గణపతి నా ఉపనయన సందర్భంలో మా నాన్నగారు నన్ను వదిలేశారు అనే బదులు నన్ను వదిలించుకున్నారు అని చెప్పచ్చు. ఆయన ఒక యోగి, నరసింహశాస్త్రి గారు యోగిగానే ఉన్నారు. కొనాలు యోగితనంతోనే సన్యాసించి ఆయన పరమపదించారు. కూర్చొనే ఓం నమః శివాయ అని పరమపదాన్ని పొందారు. ఆయన దగ్గర ఎప్పుడూ ఒక చిన్న శాలిగ్రామం కూడా ఉండేది, నోట్లోనే ఉండేది. శాలిగ్రామ అర్చన కూడా చేసేవారు మా నాన్నగారు. నరసింహ ఉపాసకులు ఆయన. అది నరసింహ శాలిగ్రామం. నరసింహ ఎప్పుడూ నరసింహనే, ఆయన పేరే నరసింహ. అటువంటి స్వామి నన్ను వదిలించుకున్నారు. వదిలించుకున్న తర్వాత దేశ దేశాలు తిరగటం జరిగింది ఈ అబ్బాయిది. 11 ఏండ్లు అమ్మ వెళ్ళిపోయిన తర్వాత, శరీరాన్ని చాలించిన తర్వాత 11 ఏండ్లు ఈ శరీరానికి. అటు తిరుగుతూ తిరుగుతూ పెదనాయన గారు పిలుచుకున్నారు. ఇక్కడ పెదనాయన అంటే అమ్మ అక్కగారి యొక్క వాళ్ళు ఆ కుటుంబం. ఆయన ఒక పెద్ద పండితుడు, శేషగిరి శాస్త్రి అని చెప్పేసి పండితుడు. ఆయన చాముండి వనంలో అర్చకులు. ఆయన పిలుచుకొని నన్ను ఈ వైదిక కర్మలన్నీ కూడా నేర్పించారు. మా యజుర్వేదులు మా వంశము, ఆయన ఋగ్వేది. ఈ రెండు అబ్బే, నాకు రెండు అబ్బటం జరిగింది. చాలా పెద్ద వేదం అంటేనే చాలా పెద్దది, ఒకరు 12 ఏళ్ళ విద్య అది. ఆ సమయంలో ఆయన ఉపనయనం చేయాలని చెప్పేసి చేశారు. ఉపనయనం లేకపోతే ఎట్లా, ఉపనయనం లేకనే ఎన్ని మంత్రాలు ఇవన్నీ కూడా చదివేస్తున్నావు, చెప్పేస్తున్నావు, ఏది ఎప్పుడు ఎట్లా కావాలంటే అట్లా నువ్వు వల్లి వేసేస్తున్నావు. ఆయన ఒక అర్చక పురోహితుడిగా ఉండేవారు. ఒక దినానికి 10-12 పెళ్ళిళ్ళు చేయించేవారు ఆయన. అంత స్తోమత ఆయనకు ఉండేది. జతకు అపర కర్మాదులు కూడా అంటే దూరం నుంచే చెప్పేవారు మంత్రాలు, వాళ్ళకు కూడా చేయించేవారు. అవన్నీ వచ్చేసాయి. అప్పుడు ఇదంతా మన కర్మలో ఉపనయనం లేనిది, మీ నాన్నగారు ఇంతవరకు చేస్తాననుకుంటే ఆయన లోకంలో ఆయన ఉండిపోయారు, నేను నీకు చేయాల్సిందే, నా దగ్గరే పెరుగుతున్నావు, నేను చెప్పే వేదమంతా నువ్వు చెప్పేస్తున్నావు, ఏ పాఠము లేదు నీకు, అందుకని ఉపనయనమైన సంస్కారం చేయకపోతే బాగుంటుందని చెప్పి ఉపనయన సంస్కారం చేశారు. ఆ సందర్భంలో ఆ గణపతి అక్కడ కనపడటం, అగ్నిలో ఆ గణపతి పూర్ణ రూపం కనపడటం, అక్కడి నుంచి పూర్ణంగా జీవితమే మారిపోయింది. అది మామూలుగా అబ్బాయిగా తిరిగేవాడు, అది కూడా మారిపోయింది. మారిపోవటంతో నువ్వు కనపడ్డావు, నువ్వు ఎక్కడున్నావు అని ఎతకటం గణపతిని. నువ్వు గణపతి ఎక్కడున్నావు, నువ్వే నాకు దారి చూపించు నాకు. అప్పుడు పిచ్చి పిచ్చిగా హిమాలయానికి వెళ్ళటం, ఇవన్నీ జరిగాయి. చాలా అద్భుతమైనటువంటి కథ. ఎక్కువ నేను చెప్తూ ఉంటే టైం అవుతుంది. కొనాక ఆ అగ్నికుండం నుంచి గణపతి ఉద్భవం జరగటం, మార్గదర్శనం ఇవ్వటం, ఒక పెద్ద రాళ్ల గుట్టలాగా అక్కడ ఒక చోట ఉండటం, కేసరిలో అని చెప్పేసి ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరం అవుతుంది. అదంతా అడవి అంతా మొత్తం. ఇప్పుడు పెద్ద సిటీ అయిపోయింది. అక్కడ ఈ రాళ్ల గుట్టలో ఒక పెద్ద ఒక ప్రకాశం కనపడింది. ఆ ప్రకాశం కనపడుతూనే అక్కడికి వెళ్ళటం, దాన్ని ఆ ప్రకాశం ఎక్కడ కనపడుతుంది అని చూస్తే ఆ శిలను తీసుకోవటం జరిగింది. శిలను తీసుకుంటే మామూలుగా చేతిలో తీసుకుంటే ఆ చేయి ఉండలేదు, సడన్గా చెవి దగ్గర పోయింది. చెవి దగ్గర పోతూనే నీకు తెలియకుండానే నేను కొన్ని మార్గాలు చెప్తానని వినిపించింది. శిలను, ఆ చింతామణి మాణిక్య శిలను చూడటానికి రాయి ఎవరికి ఏం కనపడదు, అదొక గులకరాయిలాగా ఉంటుంది, అంతే, మామూలు రాయిలాగా ఉంటుంది. దాంట్లో ఒక శబ్దం వినపడటం. అందుకని ఈ చెవులో నేను ఎవరితో మాట్లాడను, ఎవరు వచ్చినా ఇటు వచ్చి మాట్లాడమని చెప్తుంటాను. దీంట్లో ఏ కర్మను నేను వినను, ఏ మాటను వినను, ఏది వినపడదు నాకు. అందుకని గట్టిగా ఎవరైనా ఇక్కడ వస్తే ఆ అంటూ ఉంటాను. పెద్దవాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇటు కుర్చీ వేయండి, ఇటు మాట్లాడతాను, ఇటు నేను మాట్లాడటానికి వీల్లేదు. ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది, ఇటు స్వామీజీకి వినపడదు. అందరికీ చెప్పేసి ఇది చెవు వినపడదు అని చెప్పి బాగుంటుంది, అదే బాగుంటుంది. ఇవన్నీ నేను చెప్పి అందుకని ఈ చెవు ఆయన కోసం వదిలేశానని చెప్తే ఎవరు కూడా నమ్మరు. పట్టుకొని దాంట్లో ఏముందని కూడా ఆపరేషన్ కూడా చేశారు, ఏమీ లేదు, బాగుంది, కానీ వినపడదు అని చెప్పేశాను. అందుకని వినపడదు స్వామీజీకి ఇట వస్తామని. ఇది గణపతికి వదిలేశారు. ఏ వ్యక్తి ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఏమిటి వాడి పేరు ఏంటి, వాడికి ఏం కావాలా, వాళ్ళ సంసారం తాపత్రయం ఏమిటి, వాళ్ళకి నువ్వు ఏం వరం ఇవ్వాలా, ఎవరితో మాట్లాడచ్చు, ఎవరితో మాట్లాడకూడదు, మార్గదర్శనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని తీసుకోవటం, పెట్టటం. ఇక నాకేం కావాలనో అది ఇప్పటికీ కూడా ఉన్నది, కానీ ఇప్పుడు ఎక్కువ తీసుకోవటం లేదు. చాలు, నాకు అట్లే తెలుస్తుంది, యోచన లేదు. సో ఇది ఆ చింతామణి చాలామందికి దాన్ని చాలా ఇష్టపడతారు, చూడటానికి ఇష్టపడతారు.
అది ఎట్లా పనిచేస్తుంది అని అది మాత్రం నేను ఎవరికి చెప్పేది కాదు. ఇది మిషన్ కాదు నాయన, ఇది అదొక మెస్మరిజం కాదు, ఇది స్వామి యొక్క అనుగ్రహం. గణపతినే నాకు దేశ దేశాల్లో గణపతి పేరు వినిపించు అన్నారు. ఎట్లా వినిపించేది? గణపతి ఆలయం కట్టమని ఎవరికైనా చెప్తా నేను? ఏం చేస్తే మంచిది? దేశ దేశాల్లో గణపతి అని చెప్పాలా, అందరూ చెప్పాలా, అన్ని మతాల వాళ్ళు చెప్పాలా, నీ దగ్గర వచ్చిన వాళ్ళంతా చెప్పాలా. అప్పుడు గణపతి సచ్చిదానంద అని మార్చుకుని అప్పుడు మిస్టర్ గణపతి సచ్చిదానంద స్వామీజీ అంటారు. గణపతి అంటున్నారు కదా వాళ్ళు. ఇక గణపతి ఫొటోస్ ఇవ్వటం, గణపతిని తెరలో చూపించటం, వాళ్ళు స్వామీజీ గణపతి అంటే చాలా ఇష్టము, దేశ దేశాల్లో గణపతిని ప్రచారం తీసుకుపోవటం, గణపతి సచ్చిదానంద స్వామీజీ, గణపతి సచ్చిదానంద స్వామి ఇది రావటం, ఇది కొత్త సబ్జెక్టు జనానికి. ఇది ఇప్పుడు మాత్రం దాన్ని బయట పెడుతున్నాను దాన్ని. అటువంటి గణపతి చింతామణి గణపతి స్వామి దగ్గర ఉంది, చాలా విశేషం అని అందరికీ తెలుసు. అందుకని ఎక్కడ ఏ స్థాపన చేసినప్పటికీ చిన్న గణపతి ఆలయం మొదట కట్టేసి చేయాలి. ఇప్పటికీ కూడా గణపతినే ప్రతినిత్యము ganapathi homam చేయటం జరుగుతున్నది. జనానికి ఏది కష్టసుఖాలు ఏముందో వాళ్ళు ఆ హోమములో పాలు పంచుకోండి, మీకు మంచి జరుగుతుంది అని చెప్పి గణపతి మణిని వాళ్ళకి ప్రసాదించడం కూడా జరుగుతుంది. చిన్న ఒక మణిని కూడా కొన్ని కోట్ల మందికి ఇది జరుగుతూనే వస్తుంది. నేను ఎక్కడ వెళ్ళినా కూడా ఈ ganapathi homam చేయటం, జనాన్ని ఆశీర్వదించడం, ఇది గణపతి తత్వం. నాకు గణపతి దర్శనం ఇవ్వటం. ఈరోజు ఏదైనా నేను సంగీతం ఈరోజు చూస్తే గణపతినే నాకు ముందు వెళ్ళిపోతారు, ఆయనే వాయించేస్తాడు, నేనేం ఊరికే ఉండటం, నా చేయి మాత్రం ఊరికే తిరుగుతూ ఉంటుంది, ఎవరికీ తెలియదు. నేను చేస్తున్నాను అనుకుంటాను, నేను వాడు అనేది ఏం లేదు, ఆయనే అంత చేసుకో. గురు పరంపర తత్వరూపంగా ఉండేటువంటి దత్తాత్రేయుడితో ఈ గణపతి నన్ను ఇట్లా ఆడిస్తున్నాడు.